నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ కుప్పం డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన డీఎస్పీ పార్దసారథి శాంతిపురం మండలంలోని తోపుచేను గ్రామంలో జూన్ ఆరవ తేదీన శర్మల ఇంట్లోకి రాత్రిపూట చొరపడిన ఐదు మందిని అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ పార్దసారథి తెలిపారు ఆయన మాట్లాడుతూ ఇంట్లో ఒంటరిగా ఉన్న శర్మలను చేతులు కాళ్లు కట్టి ఆమెను బంధించి మెడలోని చైన్ మరియు హోండా ద్విచక్ర వాహనాన్ని చోరీ చేశారని తెలిపారు మహిళ అరవటంతో తన కొడుకు ఇంటిపై నుంచి కిందకి రావడంతో దోపిడీకి పాల్పడిన వారు పరారయ్యారన్నారు శర్మల ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామన్నారు చోరీ కేసును ఛేదించినందుకు కుప్పం రూరల్ సిఐ మలేష్ యాదవ్ ఆధ్వర్యంలో ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి దొంగతనానికి పాల్పడిన ఐదు మందిని అరెస్ట్ చేశామన్నారు నిందితుల వద్ద నుండి చోరీకి గురైన బంగారం చైన్ మరియు ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో గుడిపల్లి ఎస్ఐ శ్రీనివాసులు మరియు సిబ్బంది పాల్గొన్నారు तल पे से एक बार और बाएं का, तब तल पे से। नंबर टीन्स। नहीं, जग जग रख, जग जग रख। ओविंग ना, आप ही

కేసు రికవర్ చేయడం జరిగింది ఈ ముద్దాయిలు వచ్చేసి పేరు ఎన్ వెంకటేష్ ఈ అబ్బాయి వచ్చేసి దండి కుప్పం పంచాయతీ శాంతిపురం మండలం ఎం కార్తిక్ ఇతడు డ్రైవరు ఇతడు వేలూరు జిల్లా తమిళనాడు రాష్ట్రము ఇంకొకడు ఏ కుమార్ ఈ అబ్బాయి వచ్చేసి వేటగిరి కొత్తూరు గ్రామం కోలమడుగు పంచాయతీ శాంతిపురం మండలం ఎం మోహన్ రాజ్ ఇతడిది వచ్చేసి వేలూరు జిల్లా తమిళనాడు రాష్ట్రం ఎస్ శాంతకుమార్ వేలూరు జిల్లా తమిళనాడు రాష్ట్రం వీళ్ళ ఐదు మంది ప్రీవియస్ హిస్టరీ కూడా మనము కనుక్కోవడం జరిగింది తమిళనాడు పోలీస్ వాళ్ళకి వేలూరు పోలీస్ వాళ్ళకి అలాగే కర్ణాటక పోలీస్ వాళ్ళకి ఆంధ్ర పోలీస్ వారికి కూడా మొత్తం వీళ్ళ డేటా అంతా కూడా పంపించడం జరిగింది ఇంకా వీళ్ళు ఏమైనా పార్టిసిపేట్ చేశారనేది కనుగొంటున్నాము ఇప్పటివరకు అయితే ఇంకా రిజల్ట్స్ రాలేదు వీళ్ళని ప్రస్తుతం రిమాండ్కి పంపించిన తర్వాత మళ్ళీ వీళ్ళు వేరే ఏరియాలో తమిళనాడు వేలూరు ఏరియాలో కానీ ఇటు మన కర్ణాటక మన బార్డర్ ఏరియాలో కానీ ఏమన్నా కూడా ఇంకా ఎటువంటి అఫెన్సులు చేసి ఉంటే అవి కూడా అవుట్ చేసి దాన్ని కూడా మనం ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాము థ్యాంక్ యూ అండి ఒంటరిగా ఉన్న మహిళలు కానీ ఎవరైనా ఒంటరి వ్యక్తులు ఇలాగా ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు మరి తగిన జాగ్రత్తలు తీసుకోండి ఎవరైనా అర్ధరాత్రి పూట ఎవరైనా వచ్చి తలుపు కొట్టడం అటువంటివి చేసినప్పుడు కొన్ని కనీస జాగ్రత్తలు తీసుకొని అసలు ఎవరు వచ్చారు ఏమిటి అని కిటికీ ఇవ్వకుండా చూసి లేదా ఇంకొక విధంగా తెలుసుకొని తలుపు తీయడం ఉత్తమం ఇక్కడ కంప్లైంట్ షర్మిల గారు కూడా ఎవరో తెలిసిన వాళ్ళు వచ్చారు కొడుతున్నారని చెప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆవిడ తీయడంతో తలుపు తీయడంతో వీళ్ళు లోపలికి జ్వరబడి ఈ అఫెంట్స్ చేశారు కాబట్టి ఒంటరిగా వాళ్ళు తమ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా అలాగే వీళ్ళు ఆ అఫెన్స్ చేసేటప్పుడు సాయంత్రం నుంచి ఆ చుట్టుపక్కల తిరిగారు రెక్కీ చేశారు ఆవిడ ఒంటరిగా ఉంటుంది అని తెలుసుకున్నారు వాళ్ళు కానీ వాళ్ళు తెలియదు అబ్బాయి కూడా ఉన్నాడని బట్ మిద్దరు తెలుసుకోలేదు కాబట్టి ఇటువంటి వాళ్ళు మన విలేజ్లలో కానీ చుట్టుపక్కల ఇళ్ళకాడ కానీ ఎవరైనా కొత్త వ్యక్తులు తిరుగుతుంటే కొద్ది అటువంటి ఇన్ఫర్మేషన్ ఇమీడియట్గా పోలీసు వాళ్ళకి తెలియజేయడం కాల్ చేయడం వచ్చేస్తే మనం దాన్ని ప్రివెంట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది అలాగే ఎవరైనా ఇంటి నుంచి ఏదైనా ఉత్సవాలకు వెళ్ళినప్పుడు కానీ పండుగ వెళ్ళిపోతే బయటకు వెళ్ళినప్పుడు కానీ ఇంట్లో లాక్ చేసినప్పుడు ఆ నియర్ బై పోలీస్ స్టేషన్స్లో మేము ఇట్లా ఊరికి వెళ్తున్నాం సార్ కొద్ది దాని మీద దృష్టి పెట్టండి అంటే మన రెగ్యులర్గా మనం బీట్స్ వేస్తుంటాము నైట్ అంతా కూడా బీట్ కానిస్టేబుల్స్ ఆఫీసర్స్ తిరుగుతూ ఉంటారు వాళ్ళు ప్రత్యేకంగా ఆ ఇంటి మీద దృష్టి పెట్టే అవకాశం మాకు ఉంటుంది ఆ తాళం వేసిన ఇంటి మీద ముందు చెప్పగలిగితే మనకి ఇవన్నీ చేయగలము కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఇటువంటి ప్రికాషనరీ మెజర్స్ తీసుకొని వాళ్ళు ఊరికెళ్ళే ఊరికి వెళ్ళాలనుకున్నప్పుడు తాళం వేసిన ఖచ్చితంగా నియర్ బై పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేసే కోరుచున్నారు వాళ్ళ సహాయంతో వేలూరు నుంచి వచ్చిన ముగ్గురు మొత్తం ఐదు మంది కలిసి ఈ డెకైట్లో పార్టిసిపేట్ చేస్తారు ఆవిడ ఒంటరిగా ఉండడం చూసి తలుపు కొడితే ఆవిడ ఎవరో వచ్చారనుకుని తలుపు తీస్తేనే ఇమ్మీడియట్గా లోపలికి ప్రవేశించి ఈ ఐదు మందిలో ఇద్దరు ఆమెను చేతులు కాళ్ళు కట్టేసి ఆమె మెళ్ళు ఉండే గోల్డ్ చైన్ని లాక్కుంటారు లాక్కొని ఆమెను కొడతారు ఈ సమయంలో పైన మీద మీద ఆమె కొడుకు పడుకునే శబ్దాలు తినేసి వాళ్ళమ్మ అరుకులు వినేసి పైనుంచి కొడుకు కిందకు వస్తేనే కిందకు వచ్చి అరిచే టైంలో వీళ్ళు భయపడి పారిపోతారు పారిపోతూ ఇంటి ఆవరణలో ఉండే హోండా డియో టూ వీలర్ని కూడా తీసుకొని అక్కడ నుంచి అప్స్కరణ అయిపోయారు గా మరుసటి రోజు ఉదయమే ఆ కంప్లైంట్ లాంచ్ చేయడం జరిగింది దాని మీద రాళ్ళబరుగురు సబ్ ఇన్స్పెక్టర్ గారు డెకాయటి కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ ఇన్స్పెక్టర్ గారికి ఇస్తారు మన చిత్తూరు జిల్లా ఎస్పి గారు శ్రీ మణికంఠ చందూరు ఐపిఎస్ గారి ఆదేశాల మేరకు మన ఇన్స్పెక్టర్ కుప్పం రూరల్ ఇన్స్పెక్టర్ గారు మల్లేష్ యాదవ్ గారు అతని ఆధ్వర్యంలో టీమ్స్ ఏర్పాటు చేశాము రాళ్ళ బదుగురు ఎస్ఐ గారు ఎస్ఐ గారు అని నరేష్ గారితో గుడిపల్లి ఎస్ఐ డి శ్రీనివాసులతో రెండు టీంలు వాళ్ళ సిబ్బందితో ఏర్పాటు చేసి అప్పటి నుంచి ఈ దీని మీదనే ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించడం వలన మళ్ళీ ఈ టెక్నికల్ ఆధారాలు కూడా సేకరించి ఆ టెక్నికల్ ఆధారాలు బేస్ చేసుకొని ఎవరెవరు దీనిలో పార్టిసిపేట్ చేశారనేది కనుగొనడం జరిగింది తర్వాత ఇరవై మూడవ తేదీ ఈ నెల ఇరవై మూడవ తేదీ ఒకరి తర్వాత ఒకరిని మిగతా మొత్తం ఐదు మందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి హోండాడియో టూ వీలర్ని కూడా రికవర్ చేయడం జరిగింది అలాగే పీస్ ఆఫ్ గోల్డ్ చైన్ చిన్న పీస్ ఆఫ్ గోల్డ్ చైన్ కూడా